ఓకే, లైవ్ అయితే వచ్చేసిందండి, స్టార్ట్ అయింది లైవ్ అయితే. ఓకేనా, చూద్దాం జాయిన్ అవుతారో లేదో అనేది. ఫోక్స్ ఎక్కువ కనిపిస్తుంది. Hi, I am Srujana. Hi Srujana, ఏంటి ఇవాళ ఇందులో నుంచి జాయిన్ అయ్యావు? Like number 1, thank you Srujana, thank you so much. Okay, live start అయిందని అయితే 1 minute link అనేది. ఇది అమ్మ ఫోన్. హాయ్ రా, హాయ్ సాయితి, హాయ్. అమ్మ ఫోన్, నీ ఫోన్కి ఏమైంది లైవ్? ఓకేనా, హాయ్ హాయ్ రా. Like number 2, thank you, thank you so much. Like number 3, thank you, thank you so much. ఇవాళ అయితే మినిమం ఒక 20 లైక్స్ అయితే రావాలి. మినిమం ఒక 20 లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా, నీ ఫోన్కి ఏమైంది సృజన? ఫోన్ ఏమైంది? నీ ప్రాబ్లం? నిద్ర వస్తుందా? ఓకేనా, ఇంకెవరు జాయిన్ కావట్లేదు. రాణి రాణి గోకర్కొండ, హాయ్ అండి రాణి గారు, thank you live join అయినందుకు. Srujana Kamisetti, hi Srujana, thank you. Like చేయండి ప్రతి ఒక్కరు. స్క్రీన్ని ఇలా మీరు లాంగ్ ప్రెస్ చేసి పెట్టుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది. లైక్ చేయండి. హ్యాపీ బర్త్డే రా, thank you అక్క, thank you. Like number 3, thank you అక్క, thank you so much. Hi Srujana. Okay, like చేయండి ప్రతి ఒక్కళ్ళు. మీరు స్క్రీన్ని లాంగ్ ప్రెస్ పెట్టుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది. Okay, like number 4, thank you Srujana, thank you so much. ఈరోజు అయితే మంచి ఆఫర్ ఉంది, 1000కి 2 శారీస్ ఇస్తున్నా, బర్త్డే స్పెషల్ ఆఫర్. ఓకేనా, ఇంకా మిగతా వాళ్ళు చూద్దాం. Join minimum 10 members. Like number 5, thank you రా Sahithi, thank you so much. Like చేయండి. ఇప్పుడే లైవ్ జాయిన్ అయిన వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద న్యూ సబ్స్క్రైబర్ అని కామెంట్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే. ఓకే, హాయ్ సిరి, నువ్వు ఈరోజు జాయిన్ కావేమో అనుకున్నా, ఫీల్ అయ్యావేమో అనుకున్నా. హాయ్ రా మహేశ్వరి, హాయ్. లైక్ చేయండి అందరూ. Siri like number 6, thank you. Mahi like చేయి. ఓకే, 10 లైక్స్ అయితే మనమైతే కలెక్షన్ అనేది స్టార్ట్ చేసుకుందాం. అవునా, ఓకే నాన్న, నేను కాల్ చేద్దాం అనుకున్నా కానీ బిజీగా ఉన్నారా సిరి, తర్వాత లైవ్ ఆఫ్టర్ కాల్ చేస్తాను. మీరే నాకు కాల్ చేయాలి. లక్ష్మీకే హాయ్ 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 పిన్ని, హాయ్ లక్ష్మీకే హాయ్ హాయ్ అక్క, హాయ్ రూపక్క. లైక్ చేయండి అందరూ. బర్త్డే సెలబ్రేషన్ లేదా? బర్త్డే స్పెషల్ అసలు సెలబ్రేషన్ కాదు కదా, నేను లేసే సిచ్యువేషన్లో లేనే లేను. 2 డేస్ నుంచి ఫుల్ ఫీవర్, కానీ బర్త్డే అని లేసాను. నా ఫేస్లో చూస్తేనే మీకు తెలిసిపోతుంది అసలు సెలబ్రేషన్స్ అంటూ ఏమీ లేవు. ఓన్లీ సేమియా ఒక్కటి చేసుకున్నా. Like number 7, thank you Maheshwari. Full fever 2 days నుంచి, అందుకే వీడియోస్ లైవ్ ఏది పెట్టట్లేను రోజు. ఈరోజు ఇంకా బర్త్డే అని లేసా సృజన. రండి పార్టీ ఇస్తాను మరి, రేపు సండే కదా, రండి, అందరు ఫ్రీగా ఉంటారు కదా. లైక్ చేయండి అందరూ. రూపక్క, లక్ష్మీకి, ధనలక్ష్మి అనుకుంటాను. ఓకే, లైక్ చేయండి. 10 లైక్స్ అయితే కలెక్షన్ స్టార్ట్ చేసుకుందాం. 1000కి 2 శారీస్ ఉన్నాయి, మంచి శారీసే, మీకు తెలిసిన కలెక్షనే. Like number 8, thank you. Uncle వెళ్దాం అన్నాడు, అంకుల్ అన్నాడా? సరే రేపు రండి అయితే. చేసినారా? Thank you అక్క, వస్తున్నాం రండి రండి, ఇస్తాను పార్టీ. లైక్ చేయండి. స్క్రీన్ లైక్ లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే మీకు లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ చేయండి. మా పాప పొజిషన్ చూడండి, పడుకొని ఇలా చూస్తుంది ఆమె. సైలెంట్గా ఉండమన్నాను. వస్తున్నాం రండి. గ్రూప్ 2 ఎగ్జామ్ ఉంది అంకుల్కి. అవును రేపా? All the best uncle. అయ్యో అంకుల్ ఎందుకంట, మా ఫ్రెండ్నే అంకుల్, నేను ఆంటీనే అంకుల్. అవునా, గ్రూప్ 2 ఎగ్జామ్ ఉందా? All the best. ఇంకా 2 లైక్స్ మాత్రమే పెండింగ్స్ ఉన్నాయి. 2 like 2 days. Okay, 2 likes ఉన్నాయి. 2 లైక్స్ ప్లేస్ చేయండి. ఓకే, మనమైతే కలెక్షన్ అనేది స్టార్ట్ చేసుకుందాము. నాకు లైవ్లో ఒక్కలే శిల్పకు ఒక్కలే బర్త్డే విషెస్ చెప్పిందండి. ఏంటి మెసేజ్లోనే చెప్తారా? లైవ్లో డైరెక్ట్ అండి. లైవ్ అంటే డైరెక్ట్ ఎవరు చెప్పలేదా? సార్ నేను హట్ అయ్యానండి. 9 లైక్స్ చూపిస్తుందా? ఓకే సుజన, ఇంకొక లైక్ 10 లైక్ నాకు 8 చూపిస్తుంది. 10 లైక్ కాగానే చెప్పండి, కలెక్షన్ అయితే స్టార్ట్ చేసుకుందాం. Hello, hi Sujana, hello, happy birthday. Thank you రూపక్క.
నేను చెప్పా. అవునా, స్టార్టింగ్లో చెప్పావా? ఏ నువ్వు ఈరోజు ఇందులో చెప్పలే. ఫస్ట్ సాహితీ చెప్పింది ఫస్ట్, తర్వాతకి శిల్పక్క చెప్పింది. బర్త్డే సెలబ్రేషన్ లేదా అన్న, హ్యాపీ బర్త్డే చెప్పలే. Happy birthday to you. Thank you Sujana. ఇంకొక లైక్ చేయండి, 10 లైక్స్ అయితే మనం లైవ్ కలెక్షన్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఓకేనా? ఈ శారీ గుర్తుపట్టారా? మన కలెక్షన్లోదే. ఓకే, మన కలెక్షన్లోదే బ్లౌజ్ ఇచ్చి happy birthday to you, thank you. మన కలెక్షన్లోదే. హ్యాపీ రాణి, thank you రాణి గారు. నందు కొంపల్లి హాయ్ అన్నయ్య, హాయ్, thank you లైవ్కి వచ్చినందుకు. ఈరోజు నా బర్త్డే రోజు ఫస్ట్ టైం మీరు లైవ్కి వచ్చారు నందు అన్నయ్య. Thank you, thank you so much. Sujana Kamishetti like చేయండి, 10 లైక్స్ అయితే మనం కలెక్షన్ స్టార్ట్ చేసుకుందాం ఇంకా ఈరోజు. సుజన 10 లైక్స్ అయ్యాయా? సిరి అందరు చెప్పండి లైక్స్ అయ్యాయా? మీరు కంటిన్యూగా మెసేజ్ చేస్తూనే ఉండండి. ఓకేనా? ఓకే, నాకైతే 10 లైక్స్ కనిపించాయి. లైక్ అయితే స్టార్ట్ చేస్తాం. Thank you అన్నయ్య, thank you నందన్నయ్య. 10 likes, like number 9. Thank you, thank you so much అన్నయ్య లైవ్ జాయిన్ అయినందుకు. ఫస్ట్ వచ్చేసి మంచి collection, party wear collection start చేసుకుందాము. ఫస్ట్ 1000కి హ్యాపీ బర్త్డే టు you రా. Thank you అక్క. 11 చూపిస్తుంది, మా అక్క వచ్చింది లైక్ చేసినందుకే 11 చూపిస్తుంది, నాకు ఇక్కడ 10 చూపిస్తుంది. ఫస్ట్ 1002 శారీస్ కాకుండా 1000కి 1 శారీ చూపిస్తాను, తర్వాత 1000కి 2 శారీస్ చూపిస్తాను. ఈ శారీ మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిందే, మనం 1800 సేల్ చేసాం. ఈరోజు జస్ట్ 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఈ శారీ వచ్చేసి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. హాయ్ సిస్, హాయ్ హాయ్ అండి, హాయ్ అన్నయ్య. ఓకేనా? కొత్తగా లైవ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, ఈ శారీ వచ్చేసి 1000 రూపీస్లో ఇస్తున్నాను, బర్త్డే స్పెషల్ ఆఫర్. ఓకేనా? పైతానీ బార్డర్ వచ్చేసింది, మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు. ఈ శారీ మనం దీంతో పాటు ఉన్న శారీ 1800కి సేల్ చేసాము. Only 1000 rupees. Okay, just 1000 rupees free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను, బర్త్డే స్పెషల్ ఆఫర్. ఓకేనా? హ్యాపీ బర్త్డే మా ఛానల్ ద్వారా. సరే, ఏం చేస్తుంది? Thank you అన్నయ్య, thank you నందన్నయ్య, thank you so much. ఎలా ఉన్నారు నందు? ఏం చేస్తున్నాడు? బాగున్నాడా? ఓకే, ఈ మధ్యన కొంచెం బిజీగా ఉన్నా, అందుకే మీ వీడియోస్ చూడట్లేను అన్నయ్య. అంటే బిజీ హెల్త్ పరంగా కొంచెం ఉన్నాను అందుకే. ఓకేనా? 1000 రూపీస్ అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే చెప్తాను. మా సిస్ అక్క ఎవరు నానా?
మహేశ్వరి ఎవరు రా మిసిస్ ఎవరు? ఓకేనా? ఇది వచ్చేసి పైతానీ బార్డర్ వచ్చేసి మంచి క్రీమ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది. క్రీమ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ వచ్చేసి. ఓకేనా? మంచి టిష్యూ పట్టు శారీ అండి. ఓకే, టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది, చాలా షైనింగ్లో వచ్చేస్తుంది. వాళ్ళ వదిన మా ఆడపడుచు. ఎవరు మీ ఆడపడుచు? మహి ఎవరు నేమ్ చెప్పి, ఏముంది లైవ్లో నేమ్? ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, ఇది వచ్చేసి మహి ఎవరు ఏం నేమ్ వచ్చింది చెప్పురా లైవ్లో, వాళ్ళ ఐడెంటిఫై చేస్తాం. ఓకే, లైవ్ నుంచి వెళ్ళిపోతున్నారు. ఇది వచ్చేసి పైతానీ బార్డర్, ఇది వచ్చేసి పైతానీ బార్డర్ అండి. తన పేరు ఏం పేరు? ఓకే, నెక్స్ట్ వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఈ టాజిల్స్ అయితే వచ్చేసాయి. పళ్ళుకి ఈ విధంగా టాజిల్స్ అయితే వచ్చేసాయి. పళ్ళుకి వచ్చేసి టాజిల్స్ వచ్చేసాయి. సారీ, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా షైనీగా ఉంది బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ చాలా షైనీగా ఉంది, చాలా బ్రైట్గా ఉంది మనకి. ఓకే, మంచి క్రీమ్ కలర్కి ఉన్నాను రా. ఓకే, నాకు 2 మెంబర్స్ లైవ్లో ఉన్నట్టు మాత్రమే చూపిస్తుంది, 10 లైక్స్ మాత్రమే చూపిస్తుంది. ఓకే, మంచి క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్గా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి మంచి పైతానీ బార్డర్. 1000 రూపీస్లో ఇంత మంచి శారీ వచ్చేసి 1000 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను మీకు. చూడండి, మనం 1800 సేల్ చేసాము. అవును, 2 మెంబర్సే చూపిస్తుంది. ఎస్, నాకు ఇప్పుడు 1 చూపిస్తుంది, అందరు లైవ్లో ఉన్నారు అంటున్నారు. ఓకే, నాకు 1 మాత్రమే చూపిస్తుంది. ఓకే, ఎవరెవరు లైవ్లో ఉన్నారో వాళ్ళు ఒకసారి చెప్పండి, ఇప్పుడు తెలిసిపోతుంది. సృజన ఉంది, ఇంకా సిస్టర్ నువ్వు ఉన్నావా వెళ్ళిపోయావా? నాకైతే 1 మెంబరే చూపిస్తుంది. ఓకే, ఇది మనకి క్రీమ్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. హాయ్ హాయ్, సృజన ఉంది, సిరి ఉంది, కానీ నాకు లైవ్లో ఓన్లీ 1 మెంబరే చూపిస్తుంది. నో ప్రాబ్లం. ఓకే, ఏమన్నా ఇష్యూ అయ్యి ఉండొచ్చు. ఓకేనా? క్రీమ్కి మెరూన్ కలర్. హాయ్, 4 మెంబర్స్ ఉన్నారు. మహి ఉంది, అక్క ఉంది, సిరి ఉంది, సృజన ఉంది, గాయత్రి తోటపల్లి హాయ్ అండి. ఓకేనా? 1000 రూపీస్కి ఇంత మంచి శారీ మిస్ చేసుకోవద్దు. ఓకే, 11 హరిత రెడ్డి హాయ్ రా, హాయ్ హరిత, thank you. 1000 రూపీస్కి ఇంత మంచి శారీ ఉంది, లైక్ చేయండి. ఓకే, ఏం చేస్తుంది?
హాయ్ అండి నరేష్ బత్తుల గారు, మీ నేమ్ మెన్షన్ చేయండి. నేమ్ నేను మీ నేమ్ ఐడియా పెట్టుకో అంటే 1000 రూపీస్కి ఇంత మంచి, అందరు లైవ్లోకి రండి, శారీస్ ఆర్డర్ చేసుకోండి. Thank you అన్నయ్య, thank you so much. ఓకేనా? 1000 రూపీస్కి ఇంత మంచి శారీ అయితే మీకు రాదు అండి. మళ్ళీ కూడా ఈరోజు బర్త్డే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను, తీసుకోండి. ఓకే, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో నెంబర్ ఇచ్చాను, నెంబర్కి ఆర్డర్ చేయండి. నందు అన్నయ్య చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, thank you అన్నయ్య. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ మొత్తం మహి వాళ్ళ వదిన. ఓకే, నేమ్ ఏంటి? మహి వాళ్ళ వదిన నేమ్ ఏంటి? నెక్స్ట్ వచ్చేసి కలంకారీ శారీ. ఈ శారీ కూడా మనం లాస్ట్ టైం ఆఫర్ పెట్టినప్పుడు కూడా దీంతో పాటున శారీ అయిపోయింది. 12 లైక్స్ కనపడుతున్నాయి. Thank you రా సాహితీ. మాధవి, ఓకే మాధవి గారు, ఓకే ఎక్కడి నుంచి చూస్తున్నారు? నెక్స్ట్ వచ్చేసి కలంకారీ. మాధవి గారు ఎక్కడి నుంచి చూస్తున్నారు? ఇది వచ్చేసి మంచి కలంకారీ శారీ. ఓకే, మంచి కలంకారీ శారీ. ఓకేనా? నరేష్ అన్నయ్య లైవ్ సారీ నరేష్ అన్నయ్య అంటున్నా, నందు అన్నయ్య లైవ్ చూస్తున్నారా? ఓకే, ఇది వచ్చేసి బార్డర్ అండి, మంచి గ్రే కలర్ కాంబినేషన్లో కందుకూరు. ఓకే, జైత్వారం. ఓకే ఓకే రామ్. నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకు వచ్చేసి గ్రే కలర్ బార్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా కలంకారీ శారీ వచ్చేస్తుంది. కలంకారీలో డిజిటల్ సాఫ్ట్ కలంకారీ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది కూడా ఈరోజు మీకు 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఈ శారీ కూడా 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. పడుకున్నానే? ఓకే, 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను ఈ శారీ వచ్చేసి. చాలా మెంబర్స్ ఉన్నారు, మరి ఎందుకు 2 మెంబర్స్ చూపిస్తుంది? అవును అవును సుజనా, నేను అదే అనుకుంటున్నాను. ఏందో మరి ఏమన్నా ఇష్యూ, ఏమన్నా ప్రాబ్లం ఉందేమో. ఇప్పుడైతే ఒక్కలే చూపిస్తుంది. ఓకే, మంచిగా బార్డర్ వచ్చేసి ఇలా పికాక్స్లో పికాక్స్ వచ్చేసాయి. కింద వచ్చేసి పికాక్స్ డిజైన్ వస్తుంది మీకు. గ్రే కలర్ బార్డర్ అనేది గ్రే కలర్లో వచ్చేస్తుంది. అవునక్క, 1 మెంబరే చూపిస్తున్నది. ఓకేనా? ఇలా చూడండి, ఇది ఆల్రెడీ మనము సేల్ చేసాము, 1700 సేల్ చేసాము. ఈరోజు వచ్చేసి 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఓకే, 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. Super, thank you Srujana. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి. ఎక్సలెంట్గా ఉందండి ఇది. ఆల్రెడీ రాజేశ్వరి మేడం తీసుకుంది బెంగళూరు నుంచి, తను మంచి రివ్యూ ఇచ్చింది. ఓకే, మీకైతే చాలా సాఫ్ట్గా నిలుస్తాయి. ఫ్రిల్స్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తాను.
బ్లౌజ్ చూపించలే కదా. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ స్టైల్లో వచ్చేస్తుంది. బ్రొకెట్ స్టైల్లో వచ్చేస్తుంది బ్లౌజ్. బ్లౌజ్కి బార్డర్ అనేది కూడా వచ్చేస్తుంది. బ్లౌజ్కి బార్డర్ అనేది కూడా వచ్చేస్తుంది. మంచిగా బ్రొకెట్ స్టైల్లో వచ్చేస్తుంది, బార్డర్ వచ్చేస్తుంది. ఓకే, బార్డర్ మీకు టాజిల్స్, పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయండి మంచిగా. ఓకే, పలారి అయితే colour combination grey colour combination రేర్గా వస్తుంది. గ్రే కలర్ కాంబినేషన్ రేర్గా వస్తుంది. ఓకేనా, ఇలా వస్తుంది మనకి. కింద వచ్చేసి ఇలా పికాక్స్ వస్తాయి మంచిగా. పికాక్స్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉంటుంది, పికాక్స్ వస్తాయి. ఫ్రిల్స్ అయితే చాలా బాగా ఈజీగా అండి, చాలా లైట్ వెయిట్గా ఉంది, చాలా లైట్ వెయిట్గా ఉంది. చూడండి ఫ్రిల్స్, నేను 2 స్టెప్స్లు చేసి చూపిస్తున్నాను ఫ్రిల్స్. ఓకే, అయినా కూడా చూడండి ఎంత బాగా నిలుస్తున్నాయో చూడండి చాలా. ఓకేనా, నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 12 likes, thank you. Okay, 20 మన లైవ్ కంప్లీట్ అయ్యేసరికి 20 లైక్స్ అనేది కావాలి. 1000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను ఈ రోజు ఒక్కరోజే ఈ ఆఫర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఆఫర్లోకి వెళ్ళిపోదాం. 1000 రూపీస్కి 2 శారీస్ అనేది చూపిస్తానండి. 1000 రూపీస్కి 2 శారీస్. ఓకే, ఒకే మోడల్ కాకుండా 1000కి 2 శారీస్. మీకు ఇది ఒక శారీ ఇంకా వేరేలాగైనా తీసుకోవచ్చు. ఓకేనా, ఇది ఒకటి, ఈ శారీ ప్లస్ ఈ శారీ 1000 రూపీస్కి 2 శారీ మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఓకే, 13 లైక్స్ చూపిస్తుందిరా, thank you అక్క. అవును, నాకు ఎందుకో లైక్స్ కానీ మెంబర్స్ కానీ తప్పు చూపిస్తుంది. ఓకే, ఏమైనా గైడ్ లైన్స్ ఇష్యూ కావచ్చు. ఇది వచ్చేసి మంచి cut work border sari, single కలర్లో ఉంది. ఓకే, ఇది ఆల్రెడీ మనం ఎంతకు సేల్ చేసామో మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఓకే, 1000 రూపీస్కి ఫ్రీ 2 శారీస్ అండి. 1000 రూపీస్కి 2 శారీస్, 1000 రూపీస్కి 2 శారీస్ అండి. 1000 రూపీస్కి 2 శారీస్, 1000 రూపీస్కి 2 శారీస్. ఓకే, ఈ కట్ వర్క్ వచ్చేస్తుంది మనకు. వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉన్నాం సాయి, thank you Ram. Okay, blouse వచ్చేసి ఈ విధంగా వచ్చేస్తుంది, డిజైన్ వచ్చేస్తుంది. ఓకే, డిజైన్ అనేది వచ్చేస్తుంది. వాట్సాప్ కాల్ వస్తుంది, ఎవరు? వెయిట్ అండి ఒక్క నిమిషం. స్టక్ అయిందా అండి?
Hello.